హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి చాలా మంది చిన్న మిస్టేక్ చేస్తారు. ఇది మిస్టేక్ కావడం వల్ల మన బ్లౌజ్ ముందు భాగం అస్సలు కుదరదు. ఇగో ఫస్ట్ నేను ప్రకారంగా కట్ చేసుకున్నా సరే వాళ్ళు కుట్టేసరికి నెక్ రౌండ్నెస్ పోతుంది చూడండి. అసలు రౌండ్ ఉందా? లేదు. దీనితోటి మనకు ముందు భాగం నెక్ వీలాగా వస్తుంది, రౌండ్ రాదు. దీన్ని ఇలా ఫస్ట్ మనం ఉక్సుపట్టి కాజపట్టి ఒకదానిపైన ఒకటి పెట్టుకొని సమానం ఉందా లేదా చూసుకొని ఇగో ఇలా షేప్ చేసుకోండి. చాలా వేయొద్దు, మళ్ళీ ఇక్కడ తగ్గితే లుక్ రాదు. కొంచెము ఇగో ఇలాగా మళ్ళీ ప్లస్ మనం బ్లౌజ్ మొత్తం లైనింగ్ అటాచ్మెంట్ అయిన తర్వాత వీపు పట్టి అన్నీ వేసుకుని నెక్ వేయకముందు చేతులు వేయకముందు ఇలా చూసుకోవాలి. మనకి ఇప్పుడు కొంచెం సైడ్ కుట్ల దగ్గర పరకున్నా ఇప్పుడు తెలిసిపోతుంది చూడండి. వీపు డాట్ ఇలా మలిపిస్తాం కదా, ఇప్పుడు ఏం రాదు కదా, మన సైడ్ కుట్లకు తేడా కాదు. ఇట్లున్నా గిన్ని గింత గింత చిన్న మిస్టేక్ కాకుండా కూడా మనం క్రాస్ పట్టి ఎక్కువ తక్కువ కాకుండా చూసుకోవాలి. ఇలా కరెక్ట్ నీట్గా వస్తుంది. మళ్ళీ ఇది ఎక్కువ అయినప్పుడు మీకు ఇది కరెక్టే ఉంది, చిన్నగా ఉంది కాబట్టి పెద్ద పెద్దగా అయినప్పుడు ఏం చేయాలి, ఇక్కడ షోల్డర్ దగ్గర ప్లస్ ఈ పాయింట్ దగ్గర ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మాత్రం కట్ చేయొద్దు. చిన్నగా అయినప్పుడు ఈ ప్రాసెస్లో మనం నెక్ ఎక్కువ తీసుకొని ఉక్స్ పట్టి కాజా పట్టి సెట్ చేసుకొని పెంచుడు పట్టిని పెంచులాగానే ఉంచేసుకొని సెట్ చేసుకోవాలి.
మరి ఇప్పుడు ఇట్లా పెంచితే తగ్గుతుంది కదా
తగ్గది, ఏడ తగ్గుతుంది?
ఈ పాయింట్కి.
అది పెంచలే కదా, పట్టిని పెంచే పట్టి కదా, అది పెంచాలి.
నేను వేయలేదు.
ఆహా!
నేను ఇంకా అది వేయలేదు.
ఆహా! ఓకే.
కాచపట్టేయలేదు.
కాజా పట్టి కుట్టలేదు, ఇంకా ఉక్స్ పట్టి కుట్టింది.
అలా అయితే కట్ చేసుకోవచ్చు.
ఎన్ని నిమిషాలు?